Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మనకున్న దినచర్యలో మనం చేస్తున్న ప్రతి పనిలో కొన్ని సమస్యలను ఎదుర్కోవడానికి మనం ఎట్లాగంటే ఒక సందిగ్ధంలో ఉండిపోతాం. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎవరు నాకు సలహా చెప్తారు, ఇలా చేయటం వల్ల నాకు ఉపయోగమా లేదా నష్టమా, ఇట్లా ఎన్నో పరిస్థితుల్లో మనం గలిబిలి చెంది మనకి తీసుకోకూడని నిర్ణయం తీసుకొని తప్పుల్లో పడిపోతూ ఉంటాం. ఇటువంటి సందర్భంలో చెప్పబడిన మాట ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అని. మనం జ్ఞానం అంటే వేరే ఎటువంటి జ్ఞానం, చదువుకున్నటువంటి జ్ఞానం కాదు. తగిన సమయానికి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి లేనప్పుడు అతడు దేవునిని అడగవలెను. మనం ఏం చేస్తామంటే దేవుడిని అడగకుండా అందరిని అడుగుతాము, అన్ని సందర్భాలు అన్ని పరిస్థితులను వెతుకుతాము. అందుకనే మనకు జవాబు రాక మనం మనకున్న సమస్యను తీర్చుకోక ఇంకా సమస్యల్లో పడుతూ ఉంటాం. దేవుడు ఏం చెప్తానంటే దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అనుగ్రహించబడును. దేవుడు వెంటనే సమాధానం ఇస్తాడు, నీకు సమస్యల్లో నుంచి ఎలా బయటపడాలో నీకు జవాబుగా ఇస్తాడు అని చెప్పబడుతుంది. అంత మాత్రమే కాదు, ఆయనని ఎవరిని గద్దింపడు. కొంతమంది అడగాలి, కొంతమందికే సమాధానం వస్తుంది. మేము తప్పులు చేసాం, మేము పాపాలు చేసాం, దేవుడు మాకు సమాధానం ఇవ్వడు అన్నటువంటి పరిస్థితే లేదు. ఇక్కడ ఎవరిని గద్దింపడు. నీవు దేవుని దగ్గరికి వెళ్తే నీకు సమాధానం దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, అందరికీ ధారాళంగా దయచేవాడు. నువ్వు ఎన్నిసార్లైనా అడగొచ్చు, రోజుకు కాదు ప్రతి క్షణంలో ఎన్నిసార్లైనా అడగొచ్చు అనే అన్న అన్నంతవంటి ఫ్రీడమ్ మనకి ఇక్కడ దయచేయబడింది అన్నమాట. ధారాళంగా దయచేవాడు. ఈ దేవుణ్ణి మనం వదిలిపెట్టి అక్కడ ఇక్కడ వెతకటం వల్ల ఇంకా సమస్యల్లో కూరుకొని పోతున్నాము. దేవుడు మనకి ఈరోజు జ్ఞానమును దయచేసి మన సమస్యలన్నిటిలోంచి బయటపడటానికి కృపను అనుగ్రహించును గాక. అటువంటి విధంగా దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమున కృతజ్ఞతలు ప్రభా. మాకు జ్ఞానం లేక మా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేక నీ దగ్గరకు వస్తున్నాం తండ్రి. సరి అయిన నిర్ణయాలు, సరి అయిన ఆలోచనలు మాకు బోధించండి. నీ వాక్యము ద్వారా, నీ ప్రవక్తల ద్వారా తండ్రి, నీ యొక్క సృష్టిలోని ప్రతి కార్యము ద్వారా మాకు వివరించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, ప్రతి సమస్యల్లోంచి విడుదల దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.